ఆత్మకూరు పోలీస్ డివిజన్ కార్యాలయంలో డిఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులైన ఆర్టీసీ డిపో మేనేజర్ కరీమున్నిసా, పట్టణ వైద్యురాలు ఆస్మా, ప్రభుత్వ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్ కామేశ్వరి మరియు పట్టణ మహిళా ప్రముఖులు మరియు ఆత్మకూరు సిఐ గంగాధర్, సంఘం సిఐ వేమారెడ్డి, ఆత్మకూరు ఎస్ఐలు జిలాని, సాయి ప్రసాద్, రేషన్ మహిళా పోలీసులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం సందర్భంగా మహిళల చేత భారీ కేక్ ను కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు.
ఆత్మకూరు పోలీస్ డివిజన్ కార్యాలయంలో డీఎస్పీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రముఖులైన ఆర్టీసీ డిపో మేనేజర్ కరీమున్నిసా, పట్టణ వైద్యురాలు అస్మా, ప్రభుత్వ బాలికల రెసిడెన్షియల్ పాఠశాల ప్రిన్సిపల్ కామేశ్వరి మరియు పట్టణ మహిళా ప్రముఖులు మరియు ఆత్మకూరు సీఐ గంగాధర్, సంఘం సీఐ వేమారెడ్డి, ఆత్మకూరు ఎస్ఐలు జిలాని, సాయి ప్రసాద్, రేషన్ మహిళా పోలీసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో మహిళల చేత భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. అనంతరం మహిళా ప్రాముఖ్యత గురించి సభలో పాల్గొన్న అందరూ ప్రసంగించారు. సమాజంలో ప్రతి ఒక్క కార్యక్రమంలో మహిళా ప్రాముఖ్యత ఎంతో ముఖ్యంగా సంతరించుకుందని, మహిళలు ఎదిగేందుకు ఎన్నో ప్రోత్సాహకాలు ఉన్నాయని వాటిని ఉపయోగించుకోవాలని సూచించారు. మహిళా పోలీస్ సిబ్బంది ఘనంగా సత్కరించి బహుమతులు అందించారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్టేషన్ నందు భోజన సదుపాయం నిర్వహించారు. సమాజంలో మహిళల పాత్ర అనే అంశంపై నిర్వహించిన వ్యాసరచన పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు.
మహిళా అంతర్జాతీయ మహిళా దినోత్సవం అసలు ఎక్కడ స్టార్ట్ అయిందనేది ఒక్కసారి హిస్టరీ చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనిమిది యుఎస్లో ఆడవాళ్ళు తన ఓటర్ రైట్ కోసము ఫైట్ చేయడం మొదలుపెట్టారు. మగవాళ్ళు ఆడవాళ్ళని అంచేస్తున్నప్పటికీ ఈక్వాలిటీ కోసము ఆడవాళ్ళు తన ఓటు హక్కు కోసము ఏమి ఈ విధంగా రైట్ తీసుకురావడానికి చాలా పోరాటం చేశారు. మహిళా దినోత్సవం జరుపుకునేదానికి ఒక సెలవు కూడా పడింది. మహిళా దినోత్సవాన్ని మన ఇండియాలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో పూర్తిగా ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే కిందగా జరుపుకోవడం జరుగుతుంది. మహిళలు అబల కాదు సబలలు అనేది నిరూపించుకున్నాం మనం. ఇప్పుడే కాదు, పూర్వకాలంలో కూడా మహిళలు అబల కాదు సబలలే. మనం చూసుకుంటే దేవుళ్ళలో చాలా మంది చాలా వరకు లేడీస్ ఉన్నారు. ఉన్నారా లేదా? అది మా తల్లిదండ్రులు చదువుకోలేదే, మా అమ్మ నాన్న చదువుకున్నారే, అయినా మనం ఈ స్థాయిలో రాలేకపోయామనేది కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పిల్లల మైండ్ సెట్లో ఫ్రమ్ టెన్త్ క్లాస్ నుంచి ఏం అనుకోవాలి, ఏం చదవాలి, ఏం అవ్వాలి అనేది ఒక డెస్టినేషన్ పెట్టుకుంటే ఖచ్చితంగా గోల్ని రీచ్ అవ్వడానికి ప్రయత్నించాలి. ఏదో అనుకున్నామా వదిలేసామనేది కాదు.
స్త్రీ లేకపోతే జీవం లేదు, స్త్రీ లేకపోతే జననం లేదు, స్త్రీ లేకపోతే గమనం లేదు, స్త్రీ లేకపోతే మొత్తము సృష్టి లేదని చెప్పి చెప్పి ఈ సాంస్క్రిట్ యొక్క శ్లోకం భావము. అందువల్ల స్త్రీ అనే ఆమె ఏ క్యారెక్టర్లో ఉన్నా, అంటే అమ్మ క్యారెక్టర్లో ఉన్నా, భార్య క్యారెక్టర్లో ఉన్నా, అక్క క్యారెక్టర్లో ఉన్నా, చెల్లెల క్యారెక్టర్లో ఉన్నా, ఏ క్యారెక్టర్లో ఉన్నా ఆమెది అత్యధిక ఇంపార్టెన్సు.